వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రలోని తీర ప్రాంతాలని ఊపేస్తూ, మధ్యాంధ్రలోని తీర ప్రాంతాలని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలోని తీర ప్రాంతాల్లో దుమ్ము దులుపుతూ, తూర్పు రాయలసీమలో కూడా వర్షాలు గర్జిస్తూ గత 14 రోజుల క్రితమే మనం చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు వర్షాలు అయితే చాలా చోట్ల కొనసాగుతున్నాయి. వచ్చే 48 గంటల నుంచి 72 గంటల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే దక్షిణ కోస్తాతో పాటుగా తూర్పు రాయలసీమ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాల్లో కూడా వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మరొక 48 గంటల నుంచి 72 గంటలు అత్యధికమైన వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలాగే కాకినాడ వైపుగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గత 24 గంటల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే చాలా చోట్ల నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, అలాగే ముఖ్యంగా గోదావరి జిల్లాలు, ముఖ్యంగా కాకినాడ వైపుగా, విశాఖ వైపుగా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం వైపుగా చాలా చోట్ల వర్షాలు కొంచెం విస్తారంగా నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని తీర ప్రాంతాల్లో కూడా కొన్ని గ్రామాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల చెదురుమదురుగా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా గత 48 గంటలుగా మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల మబ్బులు, అలాగే మరికొన్ని చోట్ల ముఖ్యంగా 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా రాయలసీమలోని కడప కానీ, అలాగే అన్నమయ్య జిల్లా కానీ, అలాగే చిత్తూరు కానీ, అలాగే వీటితో పాటుగా తిరుపతి జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై జల్లులు అయితే కొనసాగటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చెప్పిన విధంగానే 14వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడటం జరిగింది. అది ప్రెజెంట్ అయితే పాండిచెర్రీకి ముఖ్యంగా తూర్పు భాగంలో అయితే కొనసాగుతుంది. కాబట్టి ఇది అల్పపీడనం బలపడి వాయుగుండంగా కూడా మారటం అయితే జరిగింది. కాబట్టి దీని వల్ల గాలుల తీవ్రత ముఖ్యంగా చాలా చోట్ల సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో దాదాపు గంటకు 30 నుండి 55 కిలోమీటర్ల మధ్యలో గాలుల తీవ్రత అయితే ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మత్స్యకారులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈరోజు దయచేసి వేటకైతే వెళ్ళకండి. వచ్చే 48 గంటల నుంచి 72 గంటలు తీరంలో అల్లకల్లోలంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా వేటకైతే వెళ్ళకండి. ఇక ఈరోజు వర్షాలు అయితే పుంజుకునే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో ఈరోజు వర్షాలు పుంజుకునే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే సూచనలు మనకైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, ఈరోజు ఎక్కువ వెదర్ మోడల్ సూచనల ప్రకారం మనకైతే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా కాకినాడ వైపుగా కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. వరి రైతులకు అపార నష్టం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే 48 గంటల నుంచి 72 గంటల పాటు కాకినాడ కానీ, కోనసీమ కానీ, విశాఖ కానీ, అనకాపల్లి కానీ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అంటే విజయవాడలో పడినంత వర్షాలు మనం కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు ఈరోజు ఉన్న వెదర్ మోడల్స్ ప్రకారం అయితే ఉన్నాయి. కాబట్టి చాలా చెరువులు, అలాగే ముఖ్యంగా ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే వాగులు ఉంటాయో అవన్నీ నిండే సూచనలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో అయితే ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల ప్రజలు కాబట్టి అప్రమత్తంగా ఉండండి, కొంచెం అలర్ట్గా కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈరోజు వర్షాలు ఏ ఏ ప్రాంతాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు మోస్తరు వర్షాలు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానీ, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ముఖ్యంగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తరు వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా, అలాగే ఆకాశం మేఘావృతమయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో జల్లులు ఉంటాయి. ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఒక అరగంట నుండి గంట పడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు, ముఖ్యంగా మధ్యాంధ్ర కానీ, అలాగే నెల్లూరు, తిరుపతి జిల్లా ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాలో జల్లులు ఎక్కువగా కొనసాగే సూచనలు అయితే ఈరోజు ఉన్నాయి. ఎక్కువగా జల్లులు ఉంటాయి. పడితే ఏమైనా ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల ఒక పావు గంట నుంచి అరగంట వరకు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ జిల్లాల పరిస్థితి అయితే ఇది. ఇక కర్నూలు, నంద్యాల జిల్లాలో మబ్బులు ఉండే అవకాశం కొన్ని ప్రాంతాల్లో ఉంది. తక్కువగా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏమైనా పడితే మాత్రం జల్లులకు మాత్రమే ఉండే అవకాశం ఉంది. అతి భారీ వర్ష సూచన కానీ, భారీ వర్ష సూచన కానీ కర్నూలు, నంద్యాల జిల్లాకైతే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి కాకినాడ, కోనసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షాలు అనేవి రాత్రి సమయానికి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నంలో జల్లులు అలా కొనసాగి సాయంత్రం రాత్రికి విశాఖ వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం, విజయనగరం, అలాగే కాకినాడ వైపుగా రాత్రికి అత్యధికమైన వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో మధ్యాహ్నం సాయంత్రం ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో రాత్రికి ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, అలాగే జనగాం కానీ, మహబూబాబాద్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మోస్తరు వర్షాలు అయితే ఈ జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన తెలంగాణలో ముఖ్యంగా చలి తీవ్రత అయితే ఎక్కువగా కొనసాగుతుంది. గత 10 రోజులుగా ఆ చలి తీవ్రత అయితే కొనసాగే సూచనలు అయితే ఈ రోజు అయితే ఉదయం 8 గంటల వరకు కూడా ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లా అలాగే వరంగల్లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రానున్న 72 గంటల్లో మాత్రం ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, అలాగే ముఖ్యంగా టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, అలాగే పలాసతో పాటుగా ఎచ్చెర్ల పరిసర ప్రాంతాలు, ఆమదాల వలస, ముఖ్యంగా నర్సన్నపేటతో పాటుగా పాతపట్నం, రాజం, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే కురపాం, సాలూరు, బొబ్బిలి, శృంగవరపుకోట, చీపురుపల్లి, గజపతి నగరం, పార్వతీపురం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖపట్నం సిటీ, ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చోడవరం కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ, అనకాపల్లి కానీ, అలాగే భీమిలి పరిసర ప్రాంతాలు, మాదుగల, అరకు, పాడేరుతో పాటుగా ముఖ్యంగా నర్సీపట్నం, అలాగే పాయకరావుపేట, తుని, పిఠాపురం, పత్తిపాడు పరిసర ప్రాంతాలు, సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, అలాగే జగ్గంపేటతో పాటుగా ముఖ్యంగా మనకి కాకినాడ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాజోలు పరిసర ప్రాంతాలు, యానం పరిసర ప్రాంతాలతో పాటుగా పి గన్నవరం పరిసర ప్రాంతాలు, మందపేట, రాజమండ్రి, అలాగే ముఖ్యంగా రాజానగరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కొత్తపేట పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొన్ని చోట్ల అత్యధికంగా కాకినాడ వైపుగా అత్యధికంగా కాకినాడ, తుని, అన్నవరం, అలాగే ముఖ్యంగా పిఠాపురం ప్రాంతాలు, అలాగే విశాఖ సిటీ, ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ఓవరాల్గా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో, అలాగే గోదావరి జిల్లాలో భారీ వర్షాలు, అలాగే మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తాలో ముఖ్యంగా మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, అలాగే రాయలసీమలో మబ్బులతో కూడిన జల్లులు అక్కడక్కడ పడే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వాతావరణ పరిస్థితి. గత 10 రోజులుగా ముఖ్యంగా రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాము. వరి రైతుల్ని చాలా అప్రమత్తత చేయటం అయితే జరిగింది. కానీ చాలా నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా మరొక 72 గంటలు ఉత్తరాంధ్ర జిల్లాలో, మధ్యాంధ్ర జిల్లాల రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు కూడా వర్షాలు అయితే ముసురు వాతావరణం ఎక్కువ ప్రాంతాలు, అలాగే రాత్రికి వర్షాలు జోరు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.